హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో హౌసింగ్ సొసైటీకి చెందిన రెండు వర్గాలు రగడకు కాసేపు కలకలం రేగింది. గచ్చిబౌలికి చెందిన B N T G O mutually aided cooperative housing society నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని ఉద్యోగ సంఘాల నేతలు ప్రెస్ మీట్ పెట్టారు. సొసైటీ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో సత్యనారాయణ గౌడ్ వర్గీయులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వారిపై దాడికి దిగారు. ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు జోక్యం చేసుకుని సమస్యను సర్దుబాటు చేశారు.
అంటున్నారు వాళ్ళు. మా పర్సనల్ మీటింగ్ మేము మేము ఆహ్వానించలేదు.
హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో హౌసింగ్ సొసైటీకి చెందిన రెండు వర్గాల రగడ కాసేపు కలకలం రేగింది. గచ్చిబౌలికి చెందిన B N T G O mutually aided cooperative housing society నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారని ఉద్యోగ సంఘాల నేతలు ప్రెస్ మీట్ పెట్టారు. సొసైటీ అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే సమయంలో సత్యనారాయణ గౌడ్ వర్గీయులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన వారిపై దాడికి దిగారు. ఉద్రిక్తతకు దారితీయడంతో పోలీసులు జోక్యం చేసుకుని సమస్యను సర్దుబాటు చేశారు.
అంటున్నారు వాళ్ళు. మా పర్సనల్ మీటింగ్ మేము వాళ్ళ.